महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापामादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षकी लताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं करगस्फूर्ति मनम् ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకి ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చు వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి అనే భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగతి మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్రత్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అనేటువంటి గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీల్లో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మళ్ళీ ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడండి అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరుకి మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్ జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతువు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వారు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు నేనేమి కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్నవారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ధనస్సు వారికి రాస్యాధిపతి సప్తమంలో ఉంటున్నాడు ఈ సంవత్సరం జూన్ రెండు వరకు కూడా సో ఈ రాష్ట్ర అధిపతి ఎప్పుడైతే సప్తమంలో ఉంటాడో వివాహ ప్రయత్నాలు సామాజికంగా కొంత పేరు ప్రఖ్యాతలు రావడము కొన్ని వివాహ సంబంధించినటువంటి విషయంలో గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని గుడిదుడుకులు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది అందులో ఎటువంటి సందేహమే గుర్తుపెట్టుకోండి వరకు జూన్ రెండు వరకు మరి జూన్ రెండు తర్వాత అష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు కదండి అది ధనయోగాన్ని ఇస్తుంది అష్టమంలో ఉండే గ్రహం అది కూడా ప్రత్యేకంగా గురువు అష్టమంలో ఎగ్జాల్టే రెండో స్థానాన్ని చూస్తాడు ఎందుకంటే పశ్యంతి సప్తమాం సర్వే అనే ఒక శ్లోకం ఉంది అంటే ప్రతి గ్రహము తన రాశి నుంచి సప్తమ స్థానాన్ని చూస్తుంది చూసినప్పుడు దాని ఫలితాలు అద్భుతంగా ఇస్తుంది ఎగ్జాల్టెడ్ గురువు ఎప్పుడు సప్తమం నుంచి రెండులో చూస్తున్నప్పుడు పూర్వ అంటే అష్టమం నుంచి రెండును చూస్తున్నప్పుడు ఆ సప్తమంలో ఉన్న గురువు మారిపోతున్నాడుగా చూస్తున్నప్పుడు ఖచ్చితంగా పూర్వీకి ఆస్తుల మూలంగా ధనయోగము లేదా రీసెర్చ్ మూలంగా ధనయోగము కొంతమందికి చదువుకునే పిల్లలకి ఏదైనా చూడండి చదువుకునే సమయంలో కొన్ని పని పొందుతుంటారు గవర్నమెంట్ నుంచి అటువంటి వాటి మూలంగా స్టైఫండ్స్ ఇలాంటివి అలాగా ఆశ్రమంలో ఉండే గురువు అకల్ట్ రిలేటెడ్ విద్యను కూడా ఇస్తాడు ఎందుకంటే నాలుగో స్థానాన్ని కూడా చూస్తున్నాడుగా అలాగే గృహయోగాన్ని అంటే మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలి అని అనుకుంటే జూన్ రెండు తర్వాత నుంచి బాగుంది అనేటువంటిది గురువు చెప్తున్నాడు ఎందుకంటే ఇక్కడ మీరు గమనిస్తే ఈ అష్టమంలో ఉండే గురువు పన్నెండును చూస్తాడు ఇన్వెస్ట్మెంట్ స్థానాన్ని చూస్తాడు నాలుగో స్థానాన్ని చూస్తాడు రెండో స్థానాన్ని చూస్తాడు కాబట్టి జూన్ రెండు తర్వాత మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు మీరు చదువుకునే విద్యా విషయంలోని గురువు అనుకూలిస్తున్నాడు ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే భాగ్యంలో ఉండే కేతువు కూడా మీకు ఇరవై ఐదు నవంబర్ వరకు రాహుకేతువులు భాగ్యంలోని రాహు మూఢో అంటే కుమ్మంలో ఉన్నాడు కేతు భాగ్యంలో ఉన్నందుకు ఇరవై ఐదు నవంబర్ వరకేమో కేతు మీకు ఆధ్యాత్మిక యోగాన్ని ఇస్తే ఇరవై ఐదు నవంబర్ వరకు మూడులో ఉండే రాహు పర్టికులర్గా మీకు ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే అతను అక్కడిచ్చేటువంటి రిజల్ట్లో క్లియర్గా ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే మీకు ధైర్య సాహసాలను ఇస్తాడు కానీ ఎప్పుడైతే రాహు రెండులోకి వచ్చేస్తాడు ఇరవై ఐదు నవంబర్ నుంచి కొంచెం మీరు మీ యొక్క ప్లానింగ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంతా కూడా ఆన్లైన్లో చేసే విషయాల మీద విదేశీ కంపెనీల మీద పెట్టినట్లయితే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ బాగా పెరుగుతుంది అక్కడ నుంచి అది మెయిన్గా చూసుకోవాలి ఇక శని ఎట్లాగో నాలుగులో ఉన్నాడు అర్ధాష్ట్రం శని అంటుంటారు కాబట్టి కొంచెం ఈ వక్రించినప్పుడు ఈ గురుబలం పడ్డప్పుడే మీరు గృహ నిర్మాణం కానీ ప్లానింగ్ వాహనం కానీ లేకపోతే ఒక స్థలం తీసుకోవడం కానీ చేయండి మళ్ళీ వక్రగతి పోయిన తర్వాత మాత్రం దయచేసి చేయకండి ఎందుకంటే అది పది డిసెంబర్ నుంచి ఒక్కరికి పోయి స్ట్రైక్ అవుతాడు అక్కడ నుంచి మాత్రం మీరు చేసుకోకుండా ఒకవేళ కంపల్సరీ తప్పనిసరి కట్టవలసి వచ్చినా తీసుకోవాల్సి వచ్చినా మీరు కాలభైర అష్టగం చేసుకోండి కాకపోతే మీరు నిత్యము చేయవలసింది మాత్రం లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయాలి మీ జీవితాంతం మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఇంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిషాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వు అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది కొన్ని దేవతా శాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుజంలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోవడమో ఇబ్బంది పెట్టడము అవమానించడమో చేశాను ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాత్రూమ్ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి మాతృపితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి తర్వాత వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ ఆకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటాయి కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఎత్తే అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని బాధలు ఇవి కూడా ఉంటాయి ఉండట్లు ఉన్నవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారో విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మన శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు శత్రుబాధులు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రము యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రానికి కొన్ని శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఇప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం అన్నడం దాని ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసు ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువు అయినా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి అన్నీ కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీ యంత్రము ప్యూర్ కాపర్ అనమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయించుకోవడం కూడా ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందంటే అలా పనిచేయదు మాకు చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితం ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యవాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు పుష్పావాసం ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసం భూవాసం ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసేవాళ్ళు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చెప్పిస్తారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోనే మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా స్థాపన చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారకుడు కుజుడికి సంబంధించిన మెటల్ ఈజ్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నా ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అంటూ పడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే చూ ప్రయత్నం గ్రహాలు కూడా అంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తున్నాడు మనకు రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు గనక ఇంట్లో పెట్టుకొని మీరు గనక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయలు కొట్టచ్చు పంచోపచార పూజ ఉద్యోగ పెద్ద పెద్ద పూజలేము అక్కడ చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము ధూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాని ఎంత ఇదిగా క్రియేట్ అవ్వాలి కొంచెం ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుంటే పని చేయదు ఎందుకు పని దానికి అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం లేకపోతే సిగ్నల్స్ సరిగ్గా అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడం లేకపోతే ఫోన్ని ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొన్ని కొన్ని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తుంటాం ఉంటాం అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టు కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే నేను ఏం చేస్తున్నానని ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమాత్రే నమ